తెగుళ్ళు వైరస్లు వచ్చాక రసాయనాలు వాడే బదులు అసలు తెగుళ్ళు వైరస్లు రాకుండా చేద్దాం అని ఎప్పుడైనా ఆలోచించారా? పత్తి పంటలో వచ్చే తెగుళ్ళు వైరస్లు వచ్చాక వేలకు వేలు రసాయనాలు ఖర్చు చేసే బదులు తక్కువ ఖర్చుతో, అది కూడా సేంద్రియ ఉత్పత్తులతో పత్తి పంటను ఏ విధంగా కాపాడుకోవాలో ఇప్పుడు చూద్దాం. ధరణి ప్రేక్షకులకు నమస్కారం. మమ్మల్ని ఇంతలా ఆదరిస్తూ వస్తున్న రైతులందరికీ ధన్యవాదాలు. వాస్తవానికి మొదటి దశలో సరైన జాగ్రత్తలు తీసుకుంటే తెగుళ్ళు, వైరస్లు, పోషక లోపాలు ఇవన్నీ పూర్తిగా నివారించవచ్చు. రసాయనాలతో తీసుకునే పరిష్కారాలు తాత్కాలికం మాత్రమే, పైగా నేల ధ్వంసం అవుతుంది. ఇప్పుడు మాత్రమే 100% సేంద్రియంగా పనిచేసే మహతి ఎకోటెక్ ఉత్పత్తులతో మీ పత్తి పంటకు శాశ్వత రక్షణ కల్పించండి. ఈ సమస్యలకు పూర్తి సేంద్రియ పరిష్కారం ఇచ్చే మహతి ఎకోటెక్ వారి 4 శక్తివంతమైన ఉత్పత్తులు nano gold, nano potash, nano care, antivirus. మొదటిగా నానో గోల్డ్ 14 రకాల సేంద్రియ మైక్రో న్యూట్రియంట్స్ ఉంటాయి. మొక్కలు ఆకుపచ్చగా మెరుస్తాయి, పంట ఆరోగ్యంగా పెరుగుతుంది. నానో పొటాష్ పత్తి పంటకు అవసరమైన పొటాషియం ను అందిస్తుంది. కాయ బరువు పెరుగుతుంది, పత్తి నాణ్యత మెరుగవుతుంది. నానో కేర్ తెల్లదోమ, ఎరుపు పురుగు, వెండి తులసి పురుగు వంటి కీటకాలు పత్తి పంటకు రాకుండా చేస్తుంది. రసాయన పురుగుల మందుల కంటే దీర్ఘకాలిక సురక్షితమైన పరిష్కారం. యాంటీవైరస్ వైరస్ బారిన పడకుండా ముందుగానే నివారణ చేస్తుంది. పెనుబంక, పత్తి కాయల మీద మచ్చలు రాకుండా చేస్తుంది. వాడకం ఎలానో చూద్దాం. Nano gold plus nano potash spray. 1 litre nano gold ను 500 మిల్లీలీటర్ల నానో పొటాష్ తో 200 లీటర్ల నీటిలో కలిపి ప్రతి 15 రోజులకు ఒకసారి స్ప్రే చేయాలి. ఎకరాకు మొత్తం 6 సార్లు స్ప్రే చేస్తే సరిపోతుంది. నానో కేర్ స్ప్రే 500 మిల్లీలీటర్ల నానో కేర్ 200 లీటర్ల నీటిలో కలిపి తెగుళ్లు కనిపించక ముందే స్ప్రే చేసుకోవాలి. నానో గోల్డ్, నానో పొటాష్ వాడిన తర్వాత యాంటీవైరస్ 500 మిల్లీలీటర్ల యాంటీవైరస్ ను 200 లీటర్ల నీటిలో కలిపి మొక్కకు వైరస్ రాకముందే స్ప్రే చేయాలి. ఎకరాకు 4 సార్లు స్ప్రే చేసుకోవాలి. మొక్కలు ఆకుపచ్చగా మెరిసిపోతాయి, ఆరోగ్యంగా ఎదుగుతాయి. ఆకుల మీద వైరస్ లక్షణాలు కనిపించవు. తెగుళ్ల ముట్టడికి ముందే మొక్కల్లో సహజ రక్షణ పెరుగుతుంది. కాయల పరిమాణం, బరువు మెరుగవుతుంది. భవిష్యత్తులో రసాయనాల అవసరం తగ్గుతుంది. ఖర్చు తగ్గి దిగుబడి మెరుగవుతుంది. ఈ సేంద్రియ ఉత్పత్తులు వాడితే ఇంకా ఎటువంటి రసాయనాలు, పురుగుల మందులు వాడే పని లేదు. ఇప్పటికే ఈ 4 ఉత్పత్తులు వాడుతున్న వేల మంది రైతులు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో గొప్ప ఫలితాలను పొందారు. వారిలో చాలా మంది మా ఛానల్లో వారి అనుభవాలను పంచుకున్నారు. రైతు మిత్రులే చెబుతున్నారు, ఈ ఉత్పత్తుల వల్లే ఈ సీజన్ నాకు పూర్తి లాభం వచ్చిందని. మీ పత్తి పంటను తెగుళ్ళు, వైరస్లు రాకముందు నుంచే పంటను రక్షించుకోండి. ఇప్పుడే ఈ 4 ఉత్పత్తులను వాడండి. Nano gold, nano potash, nano care, antivirus. మరిన్ని వివరాల కోసం 9121319091 నంబర్ కి కాల్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ రైతు స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి విలువైన సమాచారం కోసం మన Dharani AgriLife ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.